ఇందా పాడుకున్నాం కదా, పాడారు కదా. సుంకరి ప్రార్థన ఎలా ఉందంటే, దేవా పాపిని నన్ను కరుణించు. ఆరాధనలో పరిసయ్యుడి ప్రార్థన లేదు మనకి, సుంకరి చేసిన ప్రార్థన ఉంది. ప్రభువా మమ్మును కనికరింపుము. సుంకరి ప్రార్థన పెట్టాడే అక్కడ. ఎందుకు పరిసయ్యుడి ప్రార్థన పెట్టలేదు? ప్రసంగం అయిపోయిన తర్వాత దేవా నాయందు శుద్ధ హృదయము కలుగజే. శుభ్రం ఒకలాగే పాడతారు మీరు అందరూ ఆరాధన. ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఎందుకు ఆ పాట అనుగ్రహించి పాడుతున్నాం మనం? నేను పాపిని, నా యందు శుద్ధ హృదయం కలిగే నీ సన్నిధానంలో నుండి నన్ను త్రోసివేయకు అని అంటున్నాం. పాపులు మనము రక్షించబడ్డాం. తెలియక పాపం చేసామనుకోండి, ఆయన సన్నిధానంలో మనం మనం కడుక్కుంటూ ఉన్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం దేవునికి. మన పాపమును ఆయన సన్నిధానంలో మనం ఒప్పుకునే వారు కూడా ఉండాలి. కానీ కప్పుకొని నటిస్తే అది వేషధారణ అవుతుంది. ప్రియమైన సంగమా, సుంకరి ఆకాశం వైపు కన్నులెత్తడానికి కూడా ధైర్యం చాలదంట. ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటున్నాడు ప్రభు. ఆకాశం ఆయన సింహాసనం అంటాం. ఆకాశం మీద ఉమ్మేస్తే ఏమవుతుంది చెప్పండి? నువ్వు ఎవరి మీద ఉమ్మేస్తున్నావు? దేవుడి మీద ఉమ్మేస్తే ఏమవుతుంది? వచ్చి మన మీద, నీ మీద పడుతుంది, అంతే కదా. భూమి నా పాదపీఠము, నువ్వు భూమిని తన్ని చూడు, నీకే తగులుతుంది దెబ్బ. ఎలా చూసుకున్న దెబ్బ తెలియదు ఎవరికి, మనిషికే. అందుకనే సుంకరి అంటే ఏంటో తెలుసా? సుంకరి అంటే ట్యాక్స్ కలెక్టర్, పన్ను వసూలు చేసేవాడు, ధనవంతుడు ఈ వ్యక్తి. మీరు లూకాసువార్త మూడో అధ్యాయము ఎనిమిది పదకొండు పన్నెండు ఆ వచనాలు మీరు చదువుతూ ఉంటే సుంకరులు వచ్చి బాప్తిస్మిచ్చి యోహాను అడుగుతారు, అయ్యా మేమేం చెయ్యాలి అని అంటే బాప్తిస్మిచ్చి యోహాను అంటాడు, మీకు విధింపబడిన దానికన్నా మీరు ఎక్కువ వసూలు చేయొద్దు అంటూ ఉన్నాడు. వీరు ప్రజల దగ్గర రూపాయికి పది రూపాయలు వసూలు చేసేవారు అనమాట. ఆ విధంగా ధనాన్ని సంపాదించేవారు. సుంకరి ఆజ్ఞలన్నీ అతిక్రమించాడు. అవన్నిటి గురించి చెప్పట్లేదు, నేను పాపిని అంటున్నాడు. ఒక్క ఆజ్ఞను అతిక్రమించి అన్ని ఆజ్ఞలు నెరవేర్చిన నువ్వు పాపే. అందుకే తెలిసి సుంకరికి ఆయన సన్నిధానానికి వచ్చి దేవా పాపిని నన్ను కరుణించు, నన్ను క్షమించు అంటున్నాడు. ఈరోజు ప్రార్థన అలా ఉండాలండి. మన ప్రార్థనలో ఇతరుల వైపు వేలెత్తి చూపకూడదు ఎప్పుడు కూడా. యేసయ్య అంగీ.